కరీంనగర్ పోలీస్ కమీషనరేట్ పోలీసులకు గురువారం నాడు కమిషనరేట్ పెరేడ్ గ్రౌండ్స్ నందు 2024 వార్షిక స్పోర్ట్స్ మీట్ను కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మెహంతి ఐపీఎస్ ప్రారంభించారు. తరువాత జట్టువారీగా స్పోర్ట్స్ పెరేడ్ను నిర్వహించారు. తదనంతరం స్పోర్ట్స్ మీట్ లైట్ వెలిగించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ 2 రోజుల పాటు ఈ మీట్ జరగనుందన్నారు. డివిజన్ల వారీగా హెడ్ క్వార్టర్స్ మరియు స్పెషల్ వింగ్స్ మొత్తం 5 టీంలుగా పాల్గొనున్నారని తెలిపారు. ఈ మీట్లో భాగంగా సిబ్బందికి athletics, volleyball, football, cricket, badminton, handball, కబడ్డీలతో పాటు మరిన్ని క్రీడల్లో పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. నిత్యం విధుల్లో ఉండే పోలీసులకు ఇటువంటి ఆటల వల్ల మానసికోల్లాసమే కాకుండా శారీరక దృఢత్వంతో పాటు ఆత్మవిశ్వాసం పెంపొందుతుందన్నారు.
అవుట్ కావాలి ఎక్కడ కూడా, అవుట్ కావాలి ఎక్కడన్నా, అవుట్ కావాలి ఎక్కడన్నా.